Ram Charan ఉపాసనలు ఈ జనవరి 31న పండంటి ట్విన్ బేబీస్కి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. ట్విన్స్లో ఒకరు పాప, ఒకరు బాబు. మెగా వారసుడు రావడంతో మెగా ఇంట ఆనందాలు వెల్లువెత్తాయి. మెగా కపుల్కి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. పిల్లలు పుట్టిన దగ్గర నుండి వారికి ఏం పేర్లు పెడతారా అని పెద్ద చర్చ జరిగింది. దీనికి కారణం లేకపోలేదు. రామ్ చరణ్ పెద్ద కూతురికి క్లింకారా అని యూనిక్ నేమ్ పెట్టినప్పుడు అందరూ చాలా సర్ప్రైజ్ అయ్యారు. అలాగే చిరంజీవి గారు హనుమాన్ భక్తుడు కాబట్టి బాబుకి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి పేరు కలిసేలా పెడతారని కూడా మాట్లాడుకున్నారు నెటిజన్లు. అయితే ఈ ఫిబ్రవరి 12న ట్విన్ బేబీస్కి నామకరణం ఫంక్షన్ని ఉపాసన గారి అమ్మగారి ఇంట్లో చాలా ఘనంగా నిర్వహించారు. పిల్లల పేర్లని ఒక ఇంటర్నేషనల్ మీడియా ద్వారా బయటికి వెల్లడించారు రామ్ చరణ్. అబ్బాయి పేరు శివరామ్ కొణిదెల. శివుడు, రాముడు పేర్లు కలిసేలా, అలాగే చిరంజీవి గారి అసలు పేరు శివశంకర వరప్రసాద్లో శివ్ని, రామ్ చరణ్లో రామ్ని కలిపి పెట్టారట. ఇక అమ్మాయి పేరు అన్వీరాదేవి. వీరా అంటే బ్రేవ్, అన్ అంటే లిమిట్లెస్, దేవి అనేది ఇంటెన్షనల్గా పెట్టాము. ఈ పేర్లు నేను ఉపాసన ఆలోచించుకొని మా పెద్దల సలహాతో పెట్టాము అంటూ వెల్లడించారు రామ్ చరణ్.